హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడవ తారీఖున వినాయక చవితి వచ్చింది కదండి. ఆ రోజు వినాయకుడిని మన ఇంట్లోనే ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లాస్ట్ ఇయర్ ఆల్రెడీ గోధుమ పిండితో అయితే నేను తయారు చేసి చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇప్పుడైతే ఈ ఇయర్ నేను బియ్యం పిండి ఇంట్లోనే తయారు చేసుకొని తడి బియ్యం పిండితో ఈ విధంగా అయితే పసుపు కొంచెం వేసుకొని ఒక ఐదు గుప్పెళ్ళు బియ్యం పిండి వేసుకొని అందులో కొంచెం జవాది పౌడర్ వేసుకొని నేను ఈ విధంగా అయితే కలుపుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మీరు తీసుకునే విగ్రహాన్ని బట్టి మీరు క్వాంటిటీ అనేది బియ్యం పిండి పెంచుకోవచ్చు. ఇలా మొత్తం అంతా మిక్స్ అయిపోయిన తర్వాత ఇందులోకి నేను కొంచెం రోజ్ వాటరు అలానే నార్మల్ వాటర్ వేసుకొని అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. గట్టిగా చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి, అస్సలు జారుగా అయితే అవ్వకూడదు. ఖచ్చితంగా గట్టిగా కలుపుకొని ఒక పది నిమిషాలు కానీ పావు గంట కానీ నానబెట్టుకోండి. ఇది నానేలోపు నేనైతే ఉండ్రాళ్ళను ప్రిపేర్ చేసుకున్నాను, స్వామివారికి ఉండ్రాళ్ళ మాల కూడా వేయడానికి, అలాగే నైవేద్యానికి కూడా. ఈ ఉండ్రాళ్ళు అనేవి ఒక రెండు గ్లాసుల నీళ్ళు తీసుకొని అందులోని కప్పు కానీ కప్పున్నర కానీ బెల్లం వేసుకొని కొంచెం చిటికెడు ఉప్పు అలానే యాలకుల పొడి వేసి బాగా మరిగిన తర్వాత రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకొని వేసుకుంటూ కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. బాగా గట్టిపడిన తర్వాత చల్లారబెట్టుకొని ఈ విధంగా ఉండలు అయితే కొంచెం చేతికి నెయ్యి రాసుకొని ఉండలు ఈ విధంగా చేసుకోవాలి. నేను ఇందులోనే ఉండ్రాళ్ళు, మోదకాలు అలానే కుడుములు కూడా తయారు చేసుకున్నాను. మీరు విడివిడిగా రకరకాలుగా చేస్తారు, అలా కూడా చేసుకోవచ్చు. నేను వీడియో చూపించడం కోసం ఇలా అయితే చేస్తున్నాను. వీటిని మళ్ళీ ఇడ్లీ కుక్కర్లో కానీ లేదనుకుంటే ఒక గిన్నెలో నీళ్లు పోసుకొని దానిపైన చిల్లులు గిన్నె ఉంటే దాంట్లో ఆవిరి పట్టుకోవాలి. ఆవిరి పట్టుకున్న తర్వాత ఉండ్రాళ్ళ మాల అనేది తయారు చేసి స్వామివారికి వేసుకోవాలన్నమాట. ఇక్కడైతే ఈలోపు నాకు ఈ పిండి అనేది గట్టిపడి చక్కగా నానిందనమాట. దీన్ని ఇప్పుడు నేను ఇలా ఉండలుగా అయితే స్పేర్ పార్ట్స్గా తయారు చేసుకున్నాను. తల, కాళ్ళు, చేతులు, పొట్ట అలానే చెవులు ఈ విధంగా మూషికానికి, అలానే విఘ్న గణపతిని కూడా తయారు చేసుకుంటున్నాను. వినాయక చవితి రోజు విఘ్న గణపతి ఏంటి అంటే మళ్ళీ విఘ్న గణపతిని కూడా చేసుకోవాలండి. ముందుగా అయితే మీరు ఎక్కడైతే పూజని చేసుకుంటున్నారో ఆ ప్రదేశంలోని మీరు డెకరేషన్ అంతా చేసేసుకున్న తర్వాత మాత్రమే విఘ్నేశ్వరుని ఫైనల్గా అయితే రెడీ చేసుకోండి. అప్పుడు విఘ్నేశ్వరుడు చిట్లు పోకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇది బియ్యం పిండితో చేస్తున్నాం కదండి, చూడండి చిట్లు పోతుంది. ఇలా చిట్లకుండా ఉండాలి అంటే పక్కన మీరు ఒక గిన్నెతో కానీ ఏదైనా నీళ్ళు పెట్టుకొని జస్ట్ మీరు చెయ్యి అలాగా ముంచి మళ్ళీ ఆ నీళ్ళన్నీ పోవాలండి. జస్ట్ అంటి అంటున్నట్టుగా నీళ్ళని మాత్రం సైడ్ ట్యాప్ చేసుకోవడానికి ఉపయోగించుకోవాలి. నీళ్ళు మాత్రం ఎక్కువైనాయి అంటే కనుక మీకు విఘ్నేశ్వరుడు అనేది కుంగిపోతుంది అనమాట, విగ్రహం అనేది జారిపోతుంది. అందుకని చెప్పని మీరు లైట్గా నీళ్ళనైతే ట్యాప్ చేసుకుంటూ జాగ్రత్తగా అయితే మీరు తయారు చేసుకోవాల్సి ఉంటుంది. నేను ఎక్కడైతే ఈ విధంగా రెడీ చేసుకున్నానండి, బేస్మెంట్ అనేది రెడీ చేసుకున్నాను. మీరు డెకరేషన్ అంతా అయిపోయినాక చేసుకుంటే చక్కగా విఘ్నేశ్వరుడు అనేది నీట్గా రెడీ అయిపోతారనమాట. నేనైతే డెకరేషన్ అంతా చేసుకొని ఇక్కడ చేస్తున్నాను.
ఈ విధంగా అయితే పొట్ట భాగాన్ని కూడా నేను రెడీ చేసుకొని పార్ట్స్ వైజ్గా ఇంకా వన్ బై వన్ అనేది నేను ఇక్కడ రెడీ చేసేసి పెట్టుకుంటాను. ఎందుకంటే మనం ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ కెమికల్స్ కానీ యూజ్ చేసినవి మళ్ళీ అవి నిమజ్జనం చేసే రోజున వచ్చేసి మన చెరువుల్లో, కాలువల్లో, అలానే నదుల్లో వేయటం వల్ల ఆ నీళ్ళు కలుషితమైపోయి మళ్ళీ అవే మనం కానీ లేదా పక్షులు కానీ జంతువులు కానీ తాగి అనారోగ్య పాలైపోతున్నామండి. మనమైతే అనారోగ్యాల పాలవుతున్నాము, పక్షులు జంతువులు అయితే ఏకంగా చనిపోతున్నాయి. అలాంటి వాటిని మనం నివారించడం కోసం మన ఇంట్లోనే మట్టితో కానీ లేదంటే మట్టితో మీకు ఇలా కుదరకపోతే మట్టితో చేసిన వినాయకుళ్ళు అమ్ముతారు, అవైనా తెచ్చుకోవచ్చు. లేదు మీకు ఓపిక ఉంది చేయగలం అనుకుంటే ఈ విధంగా చేస్తే మనం బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ పసుపే కాబట్టి మనం నిమజ్జనం అనేది కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ మనం బయటకు వెళ్ళలేకపోతే ఇంట్లో ఏ విధంగా చేయాలనేది కూడా నేను ఆల్రెడీ వీడియో చేశాను, ఒకసారి అది మన ఛానల్లో ఉంటుంది, చెక్ చేయండి. చాలా సింపుల్గా ఉంటుందని మన పర్యావరణాన్ని మనమే కాపాడుకున్న వాళ్ళం అవుతామన్నమాట. అందుకని చెప్పని నేను ఈ విధంగా చూపిస్తున్నాను. లాస్ట్ టైం ఒక రకంగా చూపించాను, ఇప్పుడు ఇంకో రకంగా చూపిస్తున్నాను. మీకు ఇక్కడ వస్త్రాలంకరణ కూడా చేసుకోవచ్చు స్వామివారికి కావాలనుకుంటే. ఇక్కడ నేను పసుపు వినాయకుడినే చేశాను కదండి. ఈ పసుపు వినాయకుడికి మనం కలర్ఫుల్గా చేసుకోవాలనుకుంటే కుంకుమని లేకపోతే గ్రీన్ కలర్ కుంకుమని ఉపయోగించి లేదా విభూదిని ఉపయోగించి స్వామివారికి వస్త్రాలను కూడా మనం చేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో అయితే నేను చూపిస్తాను. ఈ ఇయర్ అయితే నేను ఇలా చేసుకుంటున్నానండి. కాళ్ళని చేతులని ఈ విధంగా అయితే నేను రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను. మీకు ఒక్కొక్కటి టైం లాగ్ అవ్వకూడదని చెప్పని ఒక్కొక్క పక్కన పార్ట్ ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. రెండో వైపున కూడా సేమ్ యాజ్ it is అలాగే పెట్టేసుకోండి. అదేవిధంగా చెవులను అయితే నేను ఈ విధంగా డబ్ల్యూ అంటే సింబల్ షేప్ లాగా వచ్చేటట్టు చేసుకొని జాగ్రత్తగా అయితే కొంచెం తడి చేసుకొని వెనకాల కొంచెం గట్టిగా అదిం పెట్టినట్టు చేయండి. అలానే విగ్రహం కుంగిపోకుండా టే అంటే సరైన జాగ్రత్తలు తీసుకొని చేసుకుంటే చాలా మంచిది. తర్వాత నేను కిరీటం అనేది ఇలాగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మూషికాన్ని కూడా రెడీ చేసుకుంటున్నాను. మూషికాన్ని కూడా మనం ఎదురు ఇలా ఫేస్ ఇలా తయారు చేసుకుంటే షేప్ వచ్చేసింది. బ్యాక్ తోక అనేది పెట్టేసుకుంటే మనకి మూషికం కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్వామివారి పాదాలు మీకు కనిపిస్తుంది అని అనుకుంటున్నాను. ఇక్కడ ఈ విధంగా రెడీ చేసుకున్నాక మిరియాలను తీసుకొని స్వామివారికి కళ్ళను పెట్టుకున్నాను. అలానే ఆవాలను తీసుకొని మూషికానికైతే కంటి కింద అయితే ఈ విధంగా పెట్టాను అనమాట. ఇలా చేసేటప్పటికే చూడండి స్వామివారు మనకి ఎంత నిండుగా అయితే రెడీ అయిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి ఒక పుల్ల సహాయంతో నాభిని అయితే పెట్టుకున్నాను అనమాట. నాభి కూడా ఇలాగ చక్కగా గుండ్రంగా పెట్టుకోవాలి. తర్వాత తొమ్మిది పోగుల దారాన్ని తెల్ల దారాన్ని తీసుకొని దానికి పసుపుని రాసి స్వామివారికి జంజం కింద అయితే ఈ విధంగా వేసుకున్నాను. తర్వాత విభూతిని తీసుకొని స్వామివారికి ఓత్వ పుండ్రాలు అంటారు, అంటే అడ్డంగా నాలుగు శివుడికి పెడతాం కదా ఆ విధంగా అన్నమాట. మీకు అలంకరణ అనేది మీకు వచ్చిన విధంగా అయితే చేసుకోండి. నేను స్వామివారి చేతిలో స్వస్తిక్ గుర్తును కూడా వేసుకున్నాను.
అలానే స్వామివారి కాళ్ళకి చేతులకి ఇలాగ కంకణాలలాగా కుంకుమ సహాయంతో విభూది సహాయంతో కిరీటకాన్ని మొత్తం అంతా ఇలా అందంగా అయితే రెడీ చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి స్వామివారికి మనం ఇంకా దంతాలు అవి పెట్టలేదు కదా, నేను దంతాలను కూడా పెట్టానండి, స్టిక్ సహాయంతో పెట్టాను. అలానే ఉండ్రాళ్ళ మాలని ఏడు అయితే చేసుకొని ఈ విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళ మాలను వేశాను, ఇంకో విఘ్నేశ్వరుడికి ఇంకోలా వేశాను, అది కూడా చూపిస్తాను. ఇక్కడ విఘ్న గణపతిని ఖచ్చితంగా అయితే పెట్టుకోండి, ఎందుకంటే విఘ్నేశ్వరుడితో పాటు ఇరవై ఏడు ఉప గణపతులను కూడా ఉన్నారనమాట. అందులో విఘ్న గణపతి మనం ఖచ్చితంగా పూజించుకోవాలి, ఎటువంటి విఘ్నాలు కలగకుండా ఉండేందుకు విఘ్న గణపతిని మొదటగా పూజించి తర్వాత విఘ్నేశ్వరుడికి పూజ అనేది చేసుకుంటాము. ఈ విధంగా అయితే నేను చేసుకున్నానండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel Sri Lucky's happy world. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you.